Prabhas కథానాయకుడిగా నటించిన కల్కి two eight nine eight A D trailer విడుదలైంది. నాగశ్విన్ దర్శకుడుగా లెజెండరీ నటులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ఇంకా హిందీ నటీమణులు deepika padukone, దిశా పటాని నటిస్తున్న ఈ సినిమా జూన్ ఇరవై ఏడున విడుదలవుతుంది. విడుదలైన ట్రైలర్తో deepika padukone డబ్బింగ్ గురించి నెటిజన్స్ ఏమంటున్నారో చూద్దాం. అందరూ ఎదురు చూస్తున్న కల్కి two eight nine eight A D cinema నుంచి ట్రైలర్ విడుదలైంది. ప్రభాస్ కథానాయకుడుగా వస్తున్న ఈ సినిమాకు నాగశ్విన్ దర్శకుడు. ఈ సినిమా జూన్ ఇరవై ఏడున విడుదలవుతుంది. ఇంకా ఈ సినిమాలో హిందీ నటీనటులు అమితాబ్ బచ్చన్, deepika padukone, దిశా పటానీతో పాటుగా కమల్ హాసన్, రాజేంద్ర ప్రసాద్ ఇలా చాలా మంది ఉన్నారు. నిన్న విడుదలైన ఈ సినిమా ట్రైలర్ సామాజిక మాధ్యమాల్లో ట్రెండింగ్ లో ఉంది. అయితే ఈ సినిమా ట్రైలర్ మరీ ప్రేక్షకులు ఊహించినంతగా లేకపోయినా పర్వాలేదని అంటున్నారు. మిగతా ఎలా ఉన్న నెటిజన్స్ మాత్రం deepika padukone తెలుగు డబ్బింగ్ ని మాత్రం బాగా ట్రోల్ చేస్తున్నారు. దర్శకుడు నాగశ్విన్ డబ్బింగ్ విషయంలో కొంచెం దృష్టి పెట్టి ఉంటే బాగుండేదని కూడా అంటున్నారు. ప్రభాస్ కథానాయకుడిగా నటించిన కల్కి two eight nine eight A D trailer విడుదలైంది. నాగశ్విన్ దర్శకుడుగా లెజెండరీ నటులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ఇంకా హిందీ నటీమణులు deepika padukone, దిశా పటాని నటిస్తున్న ఈ సినిమా జూన్ ఇరవై ఏడున విడుదలవుతుంది. విడుదలైన ట్రైలర్తో deepika padukone డబ్బింగ్ గురించి నెటిజన్స్ ఏమంటున్నారో చూద్దాం. అందరూ ఎదురు చూస్తున్న కల్కి two eight nine eight A D cinema నుంచి ట్రైలర్ విడుదలైంది. ప్రభాస్ కథానాయకుడిగా వస్తున్న ఈ సినిమాకు నాగశ్విన్ దర్శకుడు. ఈ సినిమా జూన్ ఇరవై ఏడున విడుదలవుతుంది. ఇంకా ఈ సినిమాలో హిందీ నటీనటులు అమితాబ్ బచ్చన్, deepika padukone, దిశా పటానీతో పాటుగా కమల్ హాసన్, రాజేంద్ర ప్రసాద్ ఇలా చాలా మంది ఉన్నారు. నిన్న విడుదలైన ఈ సినిమా ట్రైలర్ సామాజిక మాధ్యమాల్లో ట్రెండింగ్ లో ఉంది. అయితే ఈ సినిమా ట్రైలర్ మరీ ప్రేక్షకులు ఊహించినంతగా లేకపోయినా పర్వాలేదని అంటున్నారు. మిగతా ఎలా ఉన్న నెటిజన్స్ మాత్రం deepika padukone తెలుగు డబ్బింగ్ ని మాత్రం బాగా ట్రోల్ చేస్తున్నారు. దర్శకుడు నాగశ్విన్ డబ్బింగ్ విషయంలో కొంచెం దృష్టి పెట్టి ఉంటే బాగుండేదని కూడా అంటున్నారు.